జరిగిన మీటింగ్లో బీసీ కుల సంఘాల ఆత్మీయ సమావేశంలో అందరూ కూడా టీడీపీకి బీసీలకు ఇస్తే మేమంతా కలిసి పనిచేస్తాము అన్నాం. ఈరోజు ఏం చెప్తున్నాము? బీసీలకు ఒకటే కాదు, ఎస్సీలకు ఇచ్చినా, ఓసీలకు ఇచ్చినా, జయనాగేశ్వరరెడ్డికి ఇచ్చినా పార్టీని గెలిపించే బాధ్యత భుజస్కంధాల మీద మోస్తామని చెప్పి మేము చెప్తున్నాం, మేము టీడీపీ కార్యకర్తలుగా. కానీ మీరేమంటున్నారంటే జయనాగేశ్వరరెడ్డి దగ్గర ఉన్నటువంటి బీసీలు జయనాగేశ్వరరెడ్డికి ఇస్తే వేస్తాము, సోమనాథ్కి ఇస్తే వేయము అని అంటున్నారని మీరు చెప్తున్నారు. అలాంటి వ్యక్తులు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆయన వ్యక్తిగత వర్గం అది. మేము మాత్రము పార్టీ వర్గం. మేము పార్టీకి ఎవరికి ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేమే కాదు, సోమనాథ్ గారు కూడా అదే చెప్తున్నారు. నాకు టికెట్ రాని రాకపోని నేను టీడీపీకే పనిచేస్తాను అంటున్నాడు.
తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి బీసీల పార్టీ, రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి బీసీల పార్టీ కాబట్టి బీసీలు మండలాధ్యక్షులు, సర్పంచులు అందరూ కావడం కూడా బీసీల నుంచి, తెలుగుదేశం నుంచి అయినారు. కాబట్టి మేము కూడా బీసీల పార్టీ కాబట్టి బీసీలు అప్పుడు కేఈ కృష్ణమూర్తి గారిని కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి చేసినారు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇప్పుడు కూడా బీటీ నాయుడు జిల్లా అధ్యక్షుడు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు, మరి నంద్యాల పార్లమెంటు అధ్యక్షుడు రాజశేఖర గౌడ్ గారు. కాబట్టి అందరూ బీసీలు కాబట్టి మేము కూడా బీసీ పార్టీ అధ్యక్షులు, బీసీలు పార్టీ కాబట్టి ఇప్పుడు బుట్టరేణుకు జగన్ గారు ఇద్దరు బీసీ అభ్యర్థిని పెట్టినాడు కాబట్టి జగన్ గారు కూడా ఎప్పుడు బీసీలు లేదు, పోయినతూరు అందరూ రెడ్లు ఎక్కువ ఇచ్చినారు, ఓసీలు ఎక్కువ ఇచ్చినారు, కానీ బీసీలకు ఇచ్చినారు కాబట్టి మనం బీసీల పార్టీ కూడా బీసీలకి ఇవ్వడం ఎందుకు, బీసీలకు ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాము. ఎందుకంటే చాలామంది నాయకులు ఏదేదో చెప్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. అందరూ ఓసీకి ఓసీకి అలా అది ఇది అనడం పద్ధతి కాదు. బీసీలు ఉండి ఓసీకి ఏమనడం ఎట్లా తప్పు. మనం బీసీకి ఇచ్చినారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ మనము బీసీకి అనడం తప్పు లేదని నా హృదయపూర్వకంగా నా అభిప్రాయం.
ఎమ్మిగనూరు నుండి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించాలనే ఏకైక లక్ష్యం ఈరోజు మా అందరిలో ఉంది. కనుక దీన్ని టికెట్ విషయం అనేది మనకు సంబంధించిన విషయం కాదు. బీసీలకు వాళ్ళు ఇచ్చినందుకు బీసీగా టికెట్ కావాలని పోరాటం అది మా హక్కు. టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ అధిష్టానం టికెట్ ఎవరికి ఇస్తుందో ఆ అభ్యర్థిని గెలిపించుకునేది మా బాధ్యత. అది హక్కు, ఇది బాధ్యత. కనుక మా మధ్యన ఎలాంటి మనస్పర్ధలు లేవు.
జగన్ కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, మంచి ఆలోచన చేసినారని నా అభిప్రాయం. ఎందుకంటే బీసీ కాన్సెప్ట్కి ఇవ్వాలని ఇంతకాలానికి 50 ఏళ్ళు అయిన తర్వాత మన బీసీ కాన్సెప్ట్ మీద ఎమ్మిగనూరు పరిపాలన కొరకు మరి వైఎస్ఆర్ పార్టీ బుట్టరేణుకమ్మకి ఇవ్వడం కూడా మనకి బీసీ అనే కాన్సెప్ట్ మీద సంతోషపడాల్సిన విషయమే. అదేలాగా ఆధిపత్యము అధినేత గారు మనకు కూడా ఎమ్మిగనూరులో బీసీ కేటాయిస్తే మనం కూడా ఐకమత్యంగా చేయాలని ఇంతకాలం గమనించలేదు, అధినేతలు ఈరోజు గమనించినారు. కాబట్టి దాని విషయంలో బీసీలందరూ ఐకమత్యంతో మనము పార్టీ వేరే ఉండొచ్చు, అక్కడ వైఎస్ఆర్ ఉండొచ్చు, ఇక్కడ తెలుగుదేశం ఉండొచ్చు. మనం తెలుగుదేశం పార్టీ నాయకులు ఖచ్చితంగా బీసీ క్యాండిడేట్కి ఇస్తే తప్పకుండా మేమందరూ కృషి చేసి బీసీ సంఘాలతో పాటు అందరూ ఐకమత్యంగా పోరాడతామని చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.